అప్నాకైనా, ఆశాకైనా, ఐఎంఏకైనా అటువంటి అన్ని రకాల సమస్యలపైన మరి సరైనటువంటి నిర్మాణాత్మక దృష్టితో కన్స్ట్రక్టివ్ విధానంలో మరి ఉద్యమించి సమస్యలను మరి అటు ప్రజలకు ఇటు ప్రభుత్వాలకు మాకు వైద్యులతో వైద్యంతో సంబంధించిన వాళ్ళందరికీ కూడా వివరించి మా హక్కుల విషయంలో అందరూ కలిసి పోరాడాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరికీ కూడా ఈ అసౌకర్యంలో మరి ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రజలందరూ కూడా మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీడియా మిత్రులు కూడా మీ ద్వారానే కూడా ప్రపంచానికి ఒక సత్యం అనేది వెళ్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా మా సమస్యలను అర్థం చేసుకొని సరైన వేలో మరి ప్రజలకు తెలియజేయడంలో మీరందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ డాక్టర్లను, ప్రజా సంఘాలను, ప్రజలను, ప్రభుత్వాన్ని కూడా ఈ వైద్య రంగం మరింత క్షీణించక ముందే, వైద్యులు ఆత్మహత్యలు చేసుకోకముందే మాకు ఉన్నటువంటి సమస్యలను తీర్చాలని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
నా పేరు డాక్టర్ రమేష్ అండి. సభాముఖంగా, పత్రికాముఖంగా గత 10-15 రోజులుగా మేము ప్రజలకి సేవలు అందించకపోవటం వలన ప్రజలకు కలిగిన అసౌకర్యాన్ని మొదటగా నా క్షమాపణ చెప్తున్నాం. మా తరఫున అందరి తరఫున క్షమాపణ చెప్తున్నాం. సాధ్యమైనంత త్వరగా ఈ సమస్య తీరుతుందని కూడా ఆశాభావంతో ఉన్నాం. తర్వాత మాకున్న సమస్యలని ఒక చక్కటి సమావేశం నిర్వహించి ఈ పత్రికాముఖంగా మా సమస్యలను చెప్పుకునే అవకాశం ఇచ్చినటువంటి గవర్నమెంట్ కూడా మా కృతజ్ఞతలు చెబుతున్నాం. ఆ సమస్యలను విని సాయంత్రం 4ంటికి మా సంఘాలని వారి దగ్గరికి పిలిచిన హెల్త్ మినిస్టర్ గారికి కూడా మా సంఘీభావం చెబుతున్నాం, కృతజ్ఞతలు తెలుపుతాం. సమస్యకు వస్తే వారు ఇచ్చే డబ్బులు కూడా వెంటనే ఇవ్వకపోవటం వలన, తర్వాత ఇచ్చేవి కూడా ఎప్పుడో ఉన్న ప్యాకేజీలు అవ్వటం వలన ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, నేషనల్ అక్రిడిటేషన్ బోర్డు అంటే ప్రమాణాలు పాటించే పెద్ద హాస్పిటల్స్ మన సిటీలో కూడా కొన్ని ఈ వైద్యానికి దూరంగా జరిగిపోయింది. తర్వాత కూడా ఇలాగే ఉంటే ప్యాకేజీలు పెంచకుండా ఇలాగే ఉండి లేట్గా ఇస్తూ ఉంటే పెద్ద హాస్పిటల్స్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తే ఆధునికటువంటి వైద్యం, మంచి ప్రమాణాలు ఉన్నటువంటి వైద్యం సామాన్యుడికి అందుబాటు కాదు. ఇది ప్రాథమికంగా స్టార్ట్ చేసిందే సామాన్యుడికి అత్యుత్తమమైన వైద్యం అందించడానికి. ఆ ఇనీషియల్గా అనుకున్న ఏదైతే ప్రతిపాదించారో అదే డిఫీట్ అవుతుంది ఈరోజు. కాబట్టి దయతో గవర్నమెంట్ వారు మా విన్నపాన్ని విని ఈ ప్యాకేజీలను పెంచి ప్రమాణాలు ఉన్న హాస్పిటల్స్ కూడా నేషనల్ లెవెల్లో 15% ఇస్తే వాళ్ళ ఇన్సెంటివ్, గవర్నమెంట్ లెవెల్లో మంచి హాస్పిటల్స్ మీరు ఇస్తుంది ఓన్లీ 2%. అది కూడా మా విన్నపం.
టైమ్లీ పేమెంట్ చేయండి. యూనివర్సల్ హెల్త్ స్కీమ్ పెట్టడం వల్ల హాస్పిటల్కి వచ్చిన కష్టం ఏంటంటే, పూర్వం మేజర్ హాస్పిటల్ అన్నింటిలోనూ కొన్ని ఇన్సూరెన్స్ కేసులు, కొన్ని క్యాష్ కేసులు కూడా వచ్చాయి. క్రాస్ సబ్సిడీతో మాకు వచ్చిన డబ్బుల్ని పేదలకి ఉపయోగించగలిగేవారు. ఇప్పుడు అందరికీ యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అని చెప్పి అందరికీ ఒకే వైద్యం, అందరికీ అయ్యే రేట్లు అంటే పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా క్యాష్ క్రంచ్ వచ్చి సామాన్యుల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో మేము ఈ రోడ్ల మీదకి వచ్చాం తప్ప మాకు అపారమైన గౌరవం ఉంది, మా వృత్తి మీద గౌరవం ఉంది, మాకు సహకరించే గవర్నమెంట్స్ మీద మాకు ఎంతో గౌరవం ఉంది. దయచేసి మా విన్నపాన్ని విని సమస్య తొందరగా మీరు దాన్ని తీర్చేటైతే ప్రజలకు ఎప్పుడూ సేవ చేయాలనే ఆదుర్దాతో మేము అందరం ఉన్నాం. ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ సభాముఖంగా ఈ అవకాశం నాకు ఇచ్చిన వారికి అందరికీ నమస్కారం.